హాయ్ ఫ్రెండ్స్, హెల్త్కి ఎంతో మంచిదైన గుమ్మడికాయ దప్పలం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక గుమ్మడికాయని తీసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టాలి. గుమ్మడికాయని కట్ చేసి దానిలోని గుజ్జు మొత్తం తీసేయాలి. గుమ్మడికాయ ముక్కలను మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కల్ని వేసుకొని అందులో ఇంగువ పొడి, అల్లం, కారం వేసుకొని కలపాలి. గుమ్మడికాయ ముక్కలు కొంచెం వేగినాక అందులో చింతపండు రసం పోయాలి. ఇప్పుడు గుమ్మడికాయ పులుసులో ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొబ్బరి పొడి, మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఎంతో గుమగుమలాడే రుచికరమైన గుమ్మడికాయ దప్పలం రెడీ. గుమ్మడికాయ దప్పలంలో చాలా విటమిన్స్ ఉంటాయి. Bye friends.